ప్రజలందరికీ నమస్కారం. ప్రస్తుతం మంథా తుఫాను హెచ్చరికలు ఉన్నందున ముఖ్యంగా విజయవాడ నగర ప్రజలందరూ కూడా ట్రాఫిక్ పోలీస్ నుంచి సూచనలు చెప్తా ఉన్నాం పదే పదే. ప్రజలందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ రోడ్లపైకి అనవసరంగా రావద్దు. మరీ అత్యవసరం అయితే తప్ప అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి, వాతావరణాన్ని బట్టి రండి. అలాగే మీ దగ్గరలో ఉన్న ఆ యొక్క ఎవాక్యుయేషన్ సెంటర్స్ కానీ, రిహాబిలిటేషన్ సెంటర్స్ కానీ, వీటన్నిటి గురించి ఫోన్ నెంబర్లు అన్నీ కూడా మీరు పక్కాగా పెట్టుకోండి. ముఖ్యంగా వాహనాలు ఎట్టి పరిస్థితుల్లో రోడ్లపైకి తీసుకురావద్దు, ప్రమాదాల బారిన పడవద్దు. అలాగే ఎలక్ట్రికల్కి సంబంధించి కానీ, వాటర్ లాగింగ్ ఏరియాస్లో కానీ దయచేసి చాలా అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా ట్రాఫిక్ పోలీస్ తరపు నుంచి కూడా మీరు ప్రజలందరూ కూడా ఈ ఇళ్లలోనే ఉండి బయటకు రాకుండా ఉండమని ఏదైతే చెప్తున్నామో దాన్ని అశ్రద్ధగా తీసుకుని, అలసత్వంగా తీసుకుని ఏం పర్వాలేదులే అని చెప్పేసి తిరుగుతూ ఉంటే, మిమ్మల్ని చూసి మరికొంతమంది తిరిగి రోడ్లపై తిరుగుతూ ఉంటే ప్రమాదాలను పడే అవకాశం ఉంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ చీఫ్ మినిస్టర్ గారు కానీ, అలాగే మన ఇతర జిల్లా యంత్రాంగం, మన ముఖ్యంగా విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గారు శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు, అలాగే ట్రాఫిక్ డీసీపీ గారు అందరూ కూడా పెద్ద ఎత్తున శ్రమించి హోర్డింగ్స్ విఎంసీతో కలిసి హోర్డింగ్స్ తీయించడంతో పాటు ఆ చెట్లు ఎక్కడైతే ప్రమాదభరితంగా ఉన్నాయో చెట్లన్నీ కూడా తీయించడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండి ఎక్కడ ప్రమాదం జరిగే ప్రదేశాలకు వెళ్లకుండా దూరంగా ఉండి ఇళ్ళకి మాత్రమే పరిమితమయ్యి ఇండోర్స్లోనే ఉన్నట్టయితే కనుక మనం మ్యాక్సిమం ఈ యొక్క ప్రాణ నష్టాలు మనం నివారించుకోవచ్చని తెలియజేస్తా ఉన్నాం. అలాగే మరీ ముఖ్యంగా ప్రజలు అసత్య ప్రచారాలు కానీ ఫేక్ న్యూస్ ఏది కూడా నమ్మొద్దు, షేర్ చేయొద్దు. అధికారిక వెబ్సైట్లు లేదా ఐఎండి వారు ఇచ్చిన సూచనలు, జిల్లా యంత్రాంగం ఇచ్చే ఓన్లీ ఆథరైజ్డ్ న్యూస్ మాత్రమే మీరు ఫాలో అవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం.